అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో తీపి కబురు. ఈ ఉద్యోగులందరికీ కూడా సమస్యల పరిష్కారం. అలాగే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు డిఏని పెంచుతున్నాయి. తాజాగా ఒక రాష్ట్రం అయితే తొమ్మిది శాతం డిఏ పెంపు వీరందరికీ కూడా సంచలనీయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే అన్ని సమస్యలకు సంబంధించి బకాయిలు అయితే క్లియర్ అవుతాయండి. అలాగే పన్నెండో పీఆర్సీ సాధ్యమైనంత తొందరలోనే అమలు కాబోతుంది. ఈలోగా ఐఆర్ కూడా ప్రకటిస్తారు. సో దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ సపోర్ట్ తెలియాలి తెలియజేయాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సచివాలయ ఉద్యోగులకు పదోన్నతులు, చంద్రబాబుకు సంఘం వినతి. ఆంధ్రప్రదేశ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు పదోన్నత పదోన్నతులు కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబుకు గ్రామ వార్డు సచివాలయాల ప్రభుత్వ ఉద్యోగుల సంఘం విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు నూతన సీఎంగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు శనివారం సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ తదితరులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వివిధ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. రెండు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసినందువల్ల రావాల్సిన బకాయిలన్నీ కూడా కేటాయించాలని డిమాండ్లు చేశారు. ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన నాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్స్ కల్పించాలని, బదిలీలు చేపట్టాలని, యూనిఫామ్ విధానాన్ని రద్దు చేయాలని, సచివాలయంలో పనిచేస్తున్నటువంటి పదకొండు వివిధ శాఖల ఉద్యోగుల సమస్యలపై ఉన్నత స్థాయి అధికారులతో తొంభై రోజుల గడువుతో కమిటీ వేసి సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేయాలని విన్నవించారు. చంద్రబాబు గారు సానుకూలంగా స్పందించినట్లు సంఘం నేతలు తెలిపారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు తొమ్మిది శాతం డిఏ పెంపు DMK ప్రభుత్వం సంచలనీయం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో కొందరికి DMK సర్కార్ శుభవార్త చెప్పింది. రెండు వేల పదహారు సంవత్సరానికి ముందు అమల్లో ఉన్న వేతన భత్యాలు అందుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులకు తొమ్మిది శాతం డిఏ పెంచుతూ శనివారం జీవో జారీ చేసింది. ఈ పెంచిన డిఏ ఈ ఏడాది జనవరి ఒకటో తేదీ నుంచి అందజేయబోతున్నారు. తాజా పెంపుతో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు బేసిక్ పే డిఏలో రెండు వందల ముప్పై తొమ్మిది శాతం అందుకోబోతున్నారు. సో జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ ఫైవ్ మంత్స్కి గాను సంబంధించి పెంచిన డిఏను ఆన్లైన్ ద్వారా చెల్లింపులు చేయబోతున్నారు. ఈ డిఏ పెంపునకు సంబంధించి జీవో ఆలస్యంగా జారీ చేయడానికి ప్రధాన కారణం సార్వత్రిక ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉండటమేనని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఈ డిఏ పెంపును ఉద్యోగ సంఘాల ప్రతినిధులు స్వాగతించారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అప్డేట్స్ అయితే ఇవ్వండి. మరిన్ని తాజా అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.